మీ ఇంట్లో ఈ ప్రోడక్ట్ ఉందా? లేకపోతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉండవలసిన ప్రోడక్ట్ అనమాట. లేకపోతే వెంటనే దీన్ని అయితే మీరు తీసేసుకోండి. ఇది ఎందుకు యూజ్ అవుతుంది ఇప్పుడు చెప్తాను, క్లారిటీగా వినండి. ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఉండవలసిన ప్రోడక్ట్ అనమాట ఇది. ఇంకెన్ని రోజులండి గుడ్ నైట్లు, ఆల్ అవుట్లు, లేదంటే ఇంకా ధూప్ స్టిక్స్ లాంటి స్టిక్స్, ఇవన్నీ కూడా మనం ఇంకెన్ని రోజులు పీల్చేస్తాం చెప్పండి. ఆల్మోస్ట్ నేనైతే అసలు అవన్నీ వాడడం ఎప్పుడో మానేశాను అనమాట. అసలు అవన్నీ పీల్చడం వల్ల మన హెల్త్కి చాలా అంటే చాలా ప్రమాదకరం. అంటే ముఖ్యంగా వాటిని అన్నింటినీ కూడా యూజ్ చేసేది దోమలు వెళ్ళిపోవడానికి, అవునా కదా? ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ప్రోడక్ట్ అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ విధంగా అయితే మనము స్విచ్ ఆన్ చేసిన తర్వాతకి మనకి లైటింగ్ కావాలనుకుంటే లైటింగ్ ఓన్లీ యూజ్ చేయొచ్చు. లేదంటే మనకి ఇలా దోమలు పోవడానికి ఇలా కావాలనుకుంటే ఈ విధంగా ఒక 3-4 ఆరతి కర్పూర బిళ్ళలు ఈ విధంగా వేసి దీని పక్కన రైట్ సైడ్ రెడ్ లైట్ ఉంటుంది, అది స్విచ్ ఉంటుంది, అది ఆన్ చేస్తే ఈ విధంగా అయితే కర్పూర బిళ్ళలన్నీ కూడా మెల్ట్ అయ్యి మంచి స్మెల్తో వస్తుంది అనమాట. ఆ స్మెల్కి అయితే ఒక్క దోమ కూడా ఉండదు. దీని లింక్ అనేది కమ్యూనిటీ పోస్ట్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఫాస్ట్గా తీసుకుని స్టాక్ అవుట్ అయితే. బాయ్. మరి లైక్ చేసి వెళ్ళండి, లింక్ కమ్యూనిటీ పోస్ట్లో.